నమస్తే friends, welcome to my classes. Osmania యూనివర్సిటీకి సంబంధించినటువంటి అన్ని సెమిస్టర్లకు సంబంధించినటువంటి పీడిఎఫ్లు నేను అందిస్తుంటా. సో దాంట్లో భాగంగానే ఇంగ్లీష్ ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించినటువంటి సమ్మరీలు అన్నిటికి సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేటటువంటిది టెలిగ్రామ్ ఛానల్లో దండు వెంకట్రాములు అనేటటువంటి టెలిగ్రామ్ ఛానల్లో ఉంచడం జరిగింది. మీరు జస్ట్ సెర్చ్ చేసుకోండి. దీన్ని మీరు ప్రింట్ తీసుకుంటే ఒక 8 పేజెస్గా రావడం జరుగుతుంది. అబౌట్ the author మరియు సమ్మరీ అనేటటువంటిది నేను ప్రిపేర్ చేయడం జరిగింది. మీకు తెలంగాణ రాష్ట్రంలో పర్చేజ్ చేసే ఏ మెటీరియల్లోనూ ఇటువంటి కంటెంట్ అనేటటువంటిది ఉండదు. సో అబౌట్ the author మరియు సమ్మరీ అనేటటువంటిది మీకు ఎట్లా కావాలి అనేటటువంటిది ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ నా చేతితో నేను ఎడిట్ చేసినటువంటి కంటెంట్ అనమాట. సో దీనికి సంబంధించి తెలుగులో ఉంటుంది మరియు ఇంగ్లీష్లో ఉంటుంది. వీటన్నిటికి సంబంధించినటువంటిది తీసుకొని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే మీకు ఈ పీడిఎఫ్లో ఎట్లా ప్రిపేర్ కావాలంటే మొత్తంగా ఎనీ 4 పేజెస్కి ఒక క్వశ్చన్ నేర్చుకోవాలన్నమాట. అంటే 4 పేజెస్లో నుంచి ఒకటే క్వశ్చన్ నేర్చుకోవాలి. అంటే పార్ట్ బి అనేటటువంటిది ఉంటుంది కదా, ఇందులో ఏబిగా యూనిట్ 1లో ఒక క్వశ్చన్, ఏబిగా యూనిట్ 2లో ఒక క్వశ్చన్, యూనిట్ 3లో ఒక క్వశ్చన్, యూనిట్ 4లో ఒక క్వశ్చన్, ఈ విధంగా వస్తుంది కదా. సో మీరు 4 యూనిట్లో ఉండేటటువంటి ప్రోజ్ పాఠ్యాంశాలు సింపుల్గా ఉంటాయి. సో 4 యూనిట్లో ఉండేటటువంటి ప్రోజ్ పాఠ్యాంశాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ తెలుసుకోవాలన్నమాట. సో వాటికి సంబంధించి సో మొదటిది చెప్పడానికి ప్రయత్నం చేస్తా చూడండి. The eyes are not here అనేటటువంటిది ఇద్దరు వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ముస్సోరి వరకు అంటే రొహానా రైల్వే స్టేషన్ నుంచి ముస్సోరి వరకు అతను ప్రయాణిస్తుంటాడు. అతని ముందు ఉండేటటువంటి అమ్మాయి షహరాన్పూర్ వరకు ప్రయాణిస్తుంది అనమాట. సో వాళ్ళిద్దరూ నేచర్ గురించి, ప్రకృతి గురించి మాట్లాడుకుంటారు. కానీ వాళ్ళిద్దరికి ఒకరికంటే ఒకరు బ్లైండ్ పర్సన్స్ అని తెలియదు అనమాట. సో ఇది the eyes are not here అనేటటువంటి లెసన్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మరొక లెసన్ని చూసుకున్నట్లయితే ఆన్ సేయింగ్ ప్లీజ్ అనేటటువంటిది ఏజీ గార్డినర్ గారు ఉంటారు కదా, అతను ఏం చెప్తాడంటే 2 ఎగ్జాంపుల్ తీసుకుంటాడు. ఇందులో ఒక లిఫ్ట్ మ్యాన్కు సంబంధించినటువంటి పర్సన్ మరియు రెండో వ్యక్తి బస్ కండక్టర్కి సంబంధించినటువంటి పర్సన్. ఇక్కడ ఏమని చెప్తున్నాడు రచయిత ఏజీ గార్డినర్ గారు మనకంటే, ఏదైనా పొలైట్నెస్, సారీ, thank you ఇటువంటివి ఉంటాయి చూడండి, ఇవన్నీ ఫిజికల్ వైలెన్స్ ద్వారా మనం మార్చలేము, అది లీగల్ అఫెన్స్ కిందికి రావడం జరుగుతుంది. సో మనం వాళ్ళ వ్యక్తి ప్రవర్తనని మంచి ప్రవర్తనతోనే మార్చగలుగుతామని చెప్తాడనమాట. సో ఇది ఈ లెసన్. మరియు థర్డ్ యూనిట్ల నుంచి చూసుకున్నట్లయితే మరో పాఠ్యాంశం seeing people of Max Beerbohm అనేటటువంటి టైటిల్తో ఉన్నటువంటిది. ఇక్కడ ఏదైతే పర్సన్ మ్యాక్స్ బీర్బామ్ ఉన్నాడో అతనికి లీ రాస్ అనేటటువంటి ఒక చైల్డ్హుడ్ నిరుపేదైనటువంటి ఫ్రెండ్ ఉంటాడు. అతను స్టేజ్ యాక్టర్ అనమాట, తరచూ నాటకాలు వేస్తూ ఉండేటటువంటి వ్యక్తి. ఈ కథ మొత్తం లండన్ ఇంగ్లాండ్లో జరిగినటువంటి టాపిక్ అనమాట. సో ఒకానొక టైంలో మ్యాక్స్ బీర్బామ్ గారు వారికి సంబంధించినటువంటి ఒక ఫ్రెండ్ని రైల్వే స్టేషన్ నుండి వేరే దేశంకి వెళ్తున్నప్పుడు వీడ్కోలు ఫేర్వెల్ ఇవ్వడానికి వెళ్తారు. అక్కడ చాలామంది ఏడుస్తుంటారు, కానీ మ్యాక్స్ బీర్బామ్ ఏడవలేకపోతాడు. సో అక్కడ ఒక చోట ఘోరంగా ఏడుస్తున్న ఒక పర్సన్ కనిపిస్తాడు. ఆ ఘోరంగా ఏడుస్తున్న పర్సన్ ఎవరంటే తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ లీరాస్ అనమాట. అతను అక్కడ యాక్టింగ్ చేస్తున్నాడు. ఏ దీంట్లో? ఆంగ్లో అమెరికన్ సోషల్ బ్యూరో అనేటటువంటి యాక్టింగ్ దాంట్లో ఉండి అమెరికా నుంచి వచ్చి ఇంగ్లాండ్లో సందర్శకులుగా ఉన్నటువంటి వాళ్ళకు గైడెన్స్గా ఉంటూ డబ్బుల కోసం ఏడుస్తూ వాళ్ళని ఫేర్వెల్ ఇస్తూ వాళ్ళ రిలేషన్ లాగా నటిస్తున్నారు అనమాట. సో ఇది ఈ లెసన్. ఇక ఫోర్త్ యూనిట్లో చూసుకున్నట్లయితే మనకు షైనెస్ my shield అనేటటువంటి లెసన్ ఉండడం జరుగుతుంది. మహాత్మా గాంధీజీ గారు రాసుకున్నటువంటి లెసన్ అన్నమాట. వెజిటేరియన్ సొసైటీలో డాక్టర్ హిల్స్ మరియు డాక్టర్ అల్లిసన్ అనే మిస్టర్ హిల్స్ మరియు డాక్టర్ అల్లిసన్ అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు మహాత్మా గాంధీజీ గారు కొంతమంది సమూహం వెజిటేరియన్ యూనియన్తో లండన్లో ఒక సమూహం ఉంటుందన్నమాట. సో ఆ సమూహంలో చాలాసార్లు అల్లిసన్ మరియు హిల్స్ మధ్య గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ప్యూరిటన్ ఏమో మిస్టర్ హిల్స్ ఉంటాడు, అంటే మత ప్రబోధకుడు ఉంటాడు. ఇక డాక్టర్ అల్లిసన్ ఏమో బర్త్ కంట్రోల్ మూవ్మెంట్ని తీసుకునేటటువంటి వ్యక్తి. కానీ వీళ్ళందరూ వెజిటేరియన్స్, అంటే శాకాహారం తినేటటువంటి వ్యక్తులు. వీళ్ళ మధ్య భేదాభిప్రాయాలు వస్తున్నప్పుడు గాంధీజీ గారు అక్కడ మాట్లాడలేకపోతాడు. షైనెస్ అంటే సిగ్గే నాకు మొహమాటమే నా రక్షణ కవచం అని ఫీల్ అవుతాడు అనమాట. సో చాలాసార్లు ఫేర్వెల్ పార్టీలలో కూడా మాట్లాడలేకపోతాడు. ఏ కంటెంట్ అయితే ఎక్కడ బలంగా చెప్పే విధంగా లేకపోతుందో అక్కడ మాట్లాడకపోవడమే ఉత్తమం, షైనెసే మన షీల్డ్, మన రక్షణ కవచం అని చెప్పి మహాత్మా గాంధీజీ గారు చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఇది మొత్తం అన్ని ప్రోజ్ పాఠ్యాంశాలకు సంబంధించి. బయట మీరు ప్రింట్ తీసుకోండి, ఒక 10 రూపీస్లో అయిపోతుంది. మీకు PDF అనేటటువంటిది అవసరం లేదు. ఇంకా దీన్ని డౌన్లోడ్ చేసుకోండి, టెలిగ్రామ్లో నేను ఫ్రీగానే ఇస్తా, అక్కడ నుంచి తీసుకొని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. అన్ని లెసన్లు ఎక్స్ప్లెయిన్ చేసిన కింద డిస్క్రిప్షన్లో ఉంచుతా, అక్కడ నుంచి తీసుకొని చదవండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkataramulu. Please do subscribe my channel. Bye bye.